హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే నెక్స్ట్ పప్పులో ఉండ్రాళ్ళ వీడియో. అలాగే నేను ఇది బుధవారం నాడు గరికె పూజ చేసుకున్నాను ఇంట్లో వినాయకుడికి. అంటే మొన్న బుధవారం, ఇది వచ్చేసి వినాయక చవితి రోజు పప్పులో ఉండ్రాళ్ళు వీడియో అండి. అదే చూసేయండి ప్లీజ్. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. వ్లాగ్స్ మంచి మంచిగా అయితే నేను కంటెంట్ ఉన్న వ్లాగ్సే చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఎవరైనా సరే నా కంటెంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా, నేను ఏమన్నా పొరపాట్లు చేస్తున్నా కంపల్సరీ కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి ప్లీజ్. నన్నైతే ఇంకొంచెం మార్చుకోవడానికి చూస్తా. నేనేం లాంగ్గా చూపించేసి ఏం చేస్తున్నామో తెలియకుండా చేయడం ఇష్టం లేదు నాకు. అందుకని చెప్పేసి నేను షార్ట్ ఫామ్లోనే చూస్తున్నా. అందులో కూడా కొంచెం మనం ఏదన్నా ఇల్లు సదిరినా సదరకపోయినా ఇబ్బంది కూడా ఉంటుంది కదా ఇలా చూపించడం వల్ల. సో అది కూడా ఒక పాయింట్ అనమాట. ఇదిగోండి, ఇలా అయితే నేను పాల తాలికలకి తీసుకున్న పిండిని పప్పులో ఉండ్రాళ్ళకు కూడా తీసుకున్నాను. అలా చక్క పిండి చిన్న చిన్న ఉండలుగా అయితే ఉండ్రాళ్ళు చేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మన పెసరపప్పు అనేది నేను ఒక చిన్న పావు గ్లాసుడు అయితే తీసుకున్నా. పావు లీటర్ గ్లాస్ కూడా ఎక్కువైపోయిందండి. కాబట్టి ఒక నాకు తెలిసి 300 గ్రామ్స్ వరకు పెసరపప్పు తీసుకుంటే సరిపోతుంది. తీసుకుని దానికి ఇంచుమించు ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోండి. పోసుకుంటే ఏమవుతుందంటే ఇది అవుతుంది. నేను పెసరపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగేసి 1-2 సార్లు చక్కగా నానబెట్టుకున్నాను నీళ్ళు పోసి కొంచెం. ఇదిగోండి దగ్గర పడింది. ఇప్పుడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకుంటా. వీటిని నేను ఒకేసారి వేయను, 2 సార్లుగా అయితే వేసుకుంటాను. ఎందుకంటే కొంచెం అంటుకోకుండా ఒకదానికొకటి ఉంటాయని. మ్యాక్సిమం మనము బెల్లం ఉతికాం కాబట్టి అంటుకోవు. ఒకవేళ అంటుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఇలా వేసుకుంటాను. మీకు ఎలా అయితే అలా వేసుకోండి వీలుగా. కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే మాత్రం ఈ మెథడ్లో వేసుకోండి, చక్కగా ఒకటికొకటి అంటుకోదన్నమాట. పప్పు కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడే ఉండ్రాళ్ళు అనేది వేసేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఉండ్రాళ్ళతో పాటు పప్పు కూడా ఈవెన్గా ఉడుకుతుంది, సమంగా ఉడుకుద్ది అనమాట. అందుకని చెప్పేసి ఆ పని చేసుకుంటాను నేను. మీరు కూడా ఇలా చేయండి, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, కొంచెం అంతా ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మనం బాగా కలుపుకోవచ్చండి, ఏమవ్వదు. 5 నిమిషాలు మాత్రం ఉడకనివ్వాలి, అప్పుడు ఒకటి దానికి ఒకటి అంటుకోవు అనమాట. ఇప్పుడు పక్కనైతే నేను బెల్లం పాకం కూడా పెట్టేసుకుంటున్నాను. నేను పాకం పట్టి పోస్తాను. సో మీకు అవైలబిలిటీ లేదు మాకు తెలుసండి అంటే కనుక డైరెక్ట్గా బెల్లాన్ని కూడా ఈ పాలతాలి పప్పులో ఉండ్రాళ్ళలో పెట్టేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా పెట్టట్లేదు. ఉడికిందా లేదా కూడా మనం ఒక ఉండ్రాయి తీసి అది కొంచెం మెదిపితే లోపల ఉడికింది లేనిది తెలుస్తుంది. అప్పుడు మూత పెట్టేసుకుని కట్టేసుకోవడమే గ్యాసు. ఈ లోపు అయితే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, అది ఒకసారి వడపోసేసాను.
వడపోసేసి దాన్ని అయితే మంచిగా దగ్గర పాకం, నేను ముద్ర పాకమే రానిస్తానండి. దానివల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది. మనకి ఇక 2-3 రోజులైనా అసలు చలనం ఉండదన్నమాట. అంటే ఏమీ వాసన వచ్చేయడం అలా పోవడం అలా ఉండదు. ఇలా పోసుకోవడం వల్ల, పాకం పట్టి పోయడం వల్ల మనకి ఎక్కువ రోజులు బాగుంటుంది. మనం కొంచెం టైం టేకింగ్ అనుకుంటాం కానీ చాలా బాగుంటుంది అదైతే. ఇగో చూసారా కలర్ కూడా, బెల్లం కూడా కలర్ బాగుండాలి. అప్పుడు మనం వేసుకున్న పెసరపప్పు కలరు బెల్లం కలరు మిక్స్ అయిపోయి మంచి బంగారు రంగులో అయితే వస్తుంది పప్పులో ఉండ్రాళ్ళు. కరెక్ట్గా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే మంచి కలర్ వస్తుందండి. ఇది మాత్రం అసలు చూడంగానే తినాలి అనిపించే అంత కలర్ అయితే వచ్చింది సార్ నాకు కూడా. అంటే బెల్లం మెయిన్ ఇక్కడ పాత్ర ఏంటంటే బెల్లం పోషిస్తుంది. స్వీట్ దేనికైనా సరే బెల్లము పంచదార మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇది పానకం చేశాను. అలాగే పప్పులో ఉండ్రాళ్ళు, పాల తాలికలు, చలివిడి వడపప్పు కూడా పెట్టేసుకున్నా. పక్కన కుక్కర్లో అనుకోకుండా ఏమైందంటే కర్రీ ఏమీ వద్దు, పెసరపప్పు ముద్దపప్పులో వేసే అన్నారు. ఈయన మిగిలిపోయింది అన్నాను కదా పెసరపప్పు, సో దాన్ని చూసి అన్నారు. కాదు వంకాయలు ఏమైనా ఉన్నాయో అని చూడండి, దాని జతకి పప్పు వేసేసి వంకాయ పచ్చడి చేస్తా అన్న. అనుకోకుండా వంకాయలు 300 నుంచి 400 గ్రాముల వరకు ఉన్నాయి చెట్లకి. దాంతో కోసుకొచ్చారు. కోసుకొచ్చేస్తే నేను ఇంకా పప్పు పులగన్నం పెట్టేశాను. పక్కన కుక్కర్లోది పులగన్నం, ఇదైతే పచ్చిమిర్చి. ఎప్పుడు నేనైతే ఎండుమిరపకాయలతో చేస్తాను, ఇవాళ పచ్చిమిరపకాయలతో పచ్చి పులుసు చేస్తున్నాను అనమాట. నాకు పచ్చిమిరపకాయలు కుడి చేత్తో పట్టుకుంటే అది మొహానికి రాసేస్తానేమోనని భయం. అది వంకాయ మా వారు ముచ్చుకు లేకుండా కట్ చేసుకొచ్చారు చూసారా, అలా ఉంటాయి ఆయనకి పని చెప్తే. ఇదిగోండి చక్కగా వంకాయలు అయితే మాత్రం చాలా హ్యాపీ అండి. ఎందుకంటే అనుకోకుండా అసలు అనుకోలేదన్నమాట అన్ని వంకాయలు ఉంటాయి ఈ చెట్లకి అనేసి. ఏమన్నా పోషణ చేస్తే కాస్త ఎవరు చేస్తారు, నేను వెళ్ళలేదు. కిందనే అయినా కిందన్ని దోమలే అసలు గుయ్యి అని గుయ్యని మోత చెవుల్లో, ఇంకా జడిసిపోయి వెళ్ళట్లేదు. ఇదిగోండి ముందైతే చక్క పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా పేస్ట్ చేసేసి పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఎందుకంటే పచ్చి పులుసులోకి వంకాయ పచ్చడిలోకి కూడా ఫస్ట్ ఇంకా వంకాయలు మగ్గేలోపు ఇది అవుతాయి కదా, అందుకని ఇగో లేత వంకాయలు ఉంటే దాన్ని ముందు మిక్సీ వేసేసుకుని చక్కగా ఇలా అయితే పచ్చి పులుసు చేసా. పచ్చిమిరపకాయలు పచ్చ రంగు, అలాగే వంకాయలు పచ్చ రంగు కదా, మన పచ్చి పులుసు కూడా మంచి పచ్చ కలర్లో వచ్చిందండి. వంకాయ పచ్చడి కూడా గ్రీనీగా వచ్చింది చూసారు కదా. ఇదే ఇవాళ వ్లాగ్ అండి. పండగ రోజు వినాయక చవితి రోజు నా వ్లాగ్ బాగుందా? బాగుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.